హాయ్ అండి, welcome to Aashritha Vlogs. మనం వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని, మనం కొత్తగా పెట్టుకున్న మామిడికాయ పచ్చడి వేసుకొని, పైనంగా నెయ్యి వేసుకొని, దీనికి కాంబినేషన్గా pachi pulusu పోసుకొని తింటే ఎంత బాగుంటుందో. ఇది ఎవరైనా కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. అందరూ చాలా ఇష్టంగా చేసుకొని తినేలా నేను చూపిస్తానండి. దానికోసం నేను ముందుగా ఒక కప్పెడు పెసరపప్పును 2 సార్లు కడిగి కుక్కర్లో వేసి దానికి సరిపోయన్ని నీళ్లు పోసుకున్నాను. దానికి ఒక స్పూనెడు ఉప్పు వేసుకున్నాను, ఒక స్పూనెడు పసుపు కూడా వేసుకున్నాను. దీనికి కొంచెం నూనె కూడా వేసుకోవాలండి. కొద్దిగా పావు టీ స్పూన్ అంతా నూనె పోసుకున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఒక విజిల్ రాగానే ఆపేస్తే పెసరపప్పు కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. pachi pulusu కూడా చేస్తానన్నాను కాబట్టి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ముందుగా కారం కోసం ఇలా పచ్చిమిరపకాయలను ఒక 7 తీసుకున్నాను. వాటికి ఇలా నూనె రుద్దుకోవాలండి. మనం పచ్చి పులుసులో పచ్చికారం ఇలా నూనె రుద్ది నిప్పుల మీద కాల్చి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నిటికీ నూనె రుద్దిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇవన్నీ ఒక్కొక్కటిగా ఇలా నిప్పుల మీద కాల్చుకోవాలండి. మనకు అప్పట్లో కట్టెలపై ఉన్నప్పుడు బొగ్గుల మీద కాల్చేది, ఇప్పుడు ఆ సౌకర్యం లేదు కాబట్టి ఇలా స్టవ్ మీద కాల్చుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ కాల్చుకోవాలి. ఇలా అన్నీ కాల్చి పక్కన పెట్టుకొని మనం పచ్చిపులుసు చేయడానికి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఇప్పుడు మనం కాల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. వీటికి కల్లుప్పు కాబట్టి 2 స్పూన్లు వేస్తున్నాను. ఇదంతా సాధ్యమైనంత వరకు మెత్తగా జర బలం ప్రయోగించి మెత్తగా ఇలా నలుపుకోవాలండి. నలపలేని వాళ్ళు గ్రైండర్లో వేసుకోవచ్చు, ఇలా నలిపితేనే బాగుంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు నుంచి ఇలా రసం తీసుకోవాలి. చింతపండు అంతా ఇలా వేళ్ళ మధ్యలో పెట్టి పిడికిలతోటి ఇలా నలిపేస్తే రసం అంతా బయటకు వస్తుందండి. ఇలా మొత్తం రసం తీసుకొని మనం ఇందాక నలిపి పెట్టుకున్న ఆ పచ్చిమిరపకాయల మిశ్రమంలో ఇది పోసుకోవాలి. ఇలా 2-3 సార్లు చేసుకోవాలండి. చింతపండు నుంచి రసం అంతా వచ్చేలా పిండుకొని పిప్పిని పడేసుకోవాలి. ఇప్పుడు మనకు pachi pulusu తయారైంది. ఇవి ఇందాక పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అది మూత తీసి ఇలా ఒక విజిల్కే ఉడుకుతుంది. పెసరపప్పు కాబట్టి ఉడికిపోతుందండి ఒక విజిల్లోనే. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇలా బౌల్లో పోసుకున్న తర్వాత వీటికి పోసి పెట్టుకోవాలండి. మనం పప్పుకు కంపల్సరీ పోసి పెట్టుకుంటాం కదా పచ్చి పులుసుకు పప్పుకు. ఒక స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకుని 2 పావుల నూనె పోసుకొని అది వేడెక్కాక పోసు గింజలు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, 4 వెల్లుల్లి రెబ్బలు దంచి వేయాలి. ఇంగువ కూడా వేసుకోవాలండి. పప్పు కాబట్టి కంపల్సరీ ఇంగువ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని స్టవ్ ఆపేయాలి, లేకపోతే పోసు మాడిపోతుంది. ఇప్పుడు ఆ పోసును పచ్చి పులుసులో పప్పులో వేసుకోవాలండి. ఇంతేనండి ముద్దపప్పు pachi pulusu. దీన్ని వేడి వేడి అన్నంలోకి ఈ ముద్దపప్పు వేసుకొని ఇలా 2-3 గరిటెలు వేసుకోండి, ఎంత బాగుంటుందో. ఇలా వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని దీని కాంబినేషన్గా కొత్తగా పెట్టిన మామిడికాయ పచ్చడి కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని పైనంగా నెయ్యి వేసుకొని తర్వాత మనం చేసుకున్న పచ్చి పులుసు కూడా వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. ఇది ఎవరైనా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా ఎవరైనా చాలా ఈజీగా చేయొచ్చండి. ఇలా అందరూ చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.